బండి సంజయ్ గారు, మీరు నిన్న ప్రెస్ మీట్ పెట్టి బీసీ హిందువులలో తుర్కోలను ఎట్లా కలుపుతావు అని ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిజంగా నాకు తెలుసు నువ్వు ఇలాంటి తుంటరి పనులు చేస్తావు, ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడతావని మాకు అందరికి తెలుసు. నిజంగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ ఆలోచన చేయలే. బండి సంజయ్ ఏం మాట్లాడరు? తుర్కోలను ఎట్లా కలుపుతారు? అరే దళిద్రుడా, భారత రాజ్యాంగాన్ని నువ్వు చదువుకున్నావు అసలుకి? భారత రాజ్యాంగంలో కనీసం నీకు ఆర్టికల్స్ తెలుసా? ఏ కులాన్ని ఏ వర్గాల్లో ఎక్కడ పెడతారని తెలుసా? ఇవన్నీ మినిమం చిన్న జ్ఞానం లేని దళితుడు నీకు కేంద్ర మంత్రి ఎవరు ఇచ్చిండ్రు? అది భారత రాజ్యాంగం ప్రకారము ఏ వర్గాలు ఎక్కడ ఉండాలి, ఏ వర్గాలను ఎక్కడ పెట్టాలి, ఏదైతే ఎస్సీలను ఎక్కడ ఉండాలి, ఎస్టీలు ఎక్కడ ఉండాలి, బీసీలు ఎక్కడ ఉండాలి అని అది భారత రాజ్యాంగం ప్రకారము నిర్ణయం తీసుకున్న సందర్భం పార్లమెంట్ సాక్షిగా. వీళ్ళు పెట్టాలనా, వాళ్ళు పెట్టాలనా, ఎవడు పెడతారు నీకు తెలియదు రా బాబు? కనీసం మీ ఇంకిత జ్ఞానం, ఒక కేంద్ర మంత్రిగా ఉన్నావు, కనీసం పాలబుగ్గల పిలాన్లాగా మాట్లాడతావు, ఇంకిత జ్ఞానం ఉందా? తుర్కోలను ఎందుకు పెడతారు బీసీలు అంటే? భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నారు, వాడు వీడు పెట్టకం కాదు. నువ్వు పెట్టలే, ఇంకెక్కడ వేరే పెట్టలే. భారత రాజ్యాంగం ప్రకారము ఈ దేశంలో ముస్లింలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఏ వర్గాల్లో పెట్టాలి, ఓబీసీలో పెట్టాలన్నా, ఎస్సీలో పెట్టాలా, ఎస్టీలో పెట్టాలా అనేది భారత రాజ్యాంగం పార్లమెంటు తీసుకున్న నిర్ణయాలు. అవి నీలాంటి దళితులకు తెలుసో తెలియదో? కేంద్ర మంత్రివి, ఏదైనా పార్లమెంట్ సభ్యుడవు, మినిమం జ్ఞానం లేకుండా మాట్లాడితే ఇంకేనాళ్ళు అంటే ఈరోజు కులాలను మతాలను అర్థం పెట్టుకొని ముస్లింలు ఫస్ట్కెళ్ళి వాళ్ళు ఏదైతే ఓబీసీకెళ్ళే ఉన్నారు, వాళ్ళని కొత్తగా సృష్టింది ఏం లేదు. వాళ్ళని తీసుకుపోయి ఓసీలో పెట్టలేదు, వాళ్ళని తీసుకుని ఎస్టీలో పెట్టలే. రాజ్యాంగం ప్రకారం వాళ్ళు ఉన్నారు. ఏదైతే కేసీఆర్ చేసిన సర్వేలో వారు చేసినప్పుడు కేవలం 4 వర్గాలుగా డివైడ్ చేసిండ్రు, 4 వర్గాలు డివైడ్ చేసిండ్రు. అందులో ఏంటంటే ఏదైతే హిందూ బీసీలను ముస్లిం బీసీలని కలిసి లెక్కించిండ్రు కాబట్టి ఇక్కడ డివైడ్ కాలే. కానీ మన యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 4 విభాగాలుగా, 4 నుండి 5 విభాగాలుగా ఏదైతే 5 పార్ట్స్గా చేసి అందులో ప్రత్యేకంగా ఒక కాలం తీసుకొచ్చి ముస్లింలకు సంబంధించిన ప్రత్యేక కాలం తీసుకొచ్చింది కాబట్టి నీకు ఆ విధంగా కనబడుతుంది. ఏదైతే మన మెల్లకన్నోనికి మొత్తం దేశమంతా డిఫరెంట్గా అన్నట్ల నీకు అట్లా కనబడుతుంది. ఇప్పటికైనా ఆలోచన చెయ్యి. కులాల మధ్య రాజ్యాల మధ్య, దేశాల మధ్య ఇట్లా విభజన రేఖలు రాస్తూ ఇంకెన్నాళ్ళు కడుపుకుంటారు? ప్రజలకి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఏమైనా చెయ్యి. ఈ 15 ఏళ్ళకెళ్ళి దేశాన్ని ఎంత దరిద్ర స్థితికి తీసుకుపోయారో మాకు అందరికి తెలుసు. ఈ దేశంలో విపరీతమైన నిరుద్యోగం పెరిగింది. ఈ దేశంలో జీడిపి విపరీతంగా పడిపోయింది. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు ఈరోజు అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. మీరు మాత్రం కులం మతం పేరుతో మీరు మాత్రం మీ పిల్లలు మీ కుటుంబాలు మాత్రం హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, విదేశాల్లో చదివిస్తున్నారు. నీకేం తెలుసు నీ కొడుకు ఎక్కడ చదువుతున్నారు? నీ బీజేపీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ వాదులంతా అమెరికాలో ఏదో క్రిస్టియన్ కాలేజీలో చదువుకుంటారు, క్రిస్టియన్ పాఠశాలలో చదువు, క్రిస్టియన్ మతంలో పుచ్చుకుంటారు. కానీ ఇక్కడ మాత్రం హిందువుల పిల్లలు మొత్తం ఏంటంటే మీరు రోడ్ల మీద కూర్చొని మీ మాత్రం మీ జేజేలు కొట్టే పరిస్థితి. మైంగిలో చదువుకుంటున్నాం, మాకిలా నాలెడ్జ్ ఉంది, మీరు రాజకీయాలు ఏ విధంగా చేస్తున్నారు మాకిలా స్పష్టమైన అవగాహన ఉంది. కాబట్టి బండి సంజయ్ గారు, మీరు ఇప్పటికైనా విచక్షణతోని మాట్లాడండి, కేంద్ర మంత్రి హోదాలతో మాట్లాడండి. చిల్లరగన్లక మాట్లాడితే ఈ సమాజం చీకొడుతుందని గుర్తు చేస్తూ ఇంకొకసారి బాధ్యతయుతంగా మాట్లాడాలని ఒక ప్రజాస్వామ్యవాదిగా నేను డిమాండ్ చేస్తున్నా.